భూమి సరైన సమయానికి శారదని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. ఇక శారద ఇంకా స్పృహలోకి రాకపోవటంతో గగన్, భూమి, శివ, పూరి అందరూ శారద పక్కనే కూర్చొని చాలా ఏడుస్తూ విలవిల్లాడిపోతూ ఉంటారు. ఇక గగన్ అయితే శారద చేతులు పట్టుకొని గుండెలు పగిలేలా బాధపడుతూ, అమ్మ కళ్ళు తెరు అమ్మ, ఎప్పుడమ్మా మేల్కొంటావు అని ఎదురు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే శారద మెల్లమెల్లగా స్పృహలోకి వస్తూ ఉంటుంది. బావా బావా అత్తయ్య కళ్ళు తెరుస్తున్నారు అని భూమి చూసి చెప్తుంది. అమ్మా అమ్మా ఎలా ఉందమ్మా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు శారద నోటికున్న ఆక్సిజన్ మాస్క్ని తీసేయమని చెప్పటంతో గగన్ మెల్లగా తీసేసి, చెప్పమ్మా ఏం చెప్పాలమ్మా అని అడుగుతూ ఉంటాడు. రే గగన్, నేను నీ కబ్బోర్డ్లో ఒక పాత కెమెరా చూశాను. అందులో శోభాచంద్రని ఆ అపూర్వే చంపిందన్న వీడియో ఉంది గగన్. ఆ వీడియో మొత్తం నేను చూశాను. అపూర్వనే ఆ శోభాచంద్ర గారిని చంపేసింది అని శారద మొత్తం నిజం చెప్పేస్తుంది. ఏంటి ఇదంతా ఆ అపూర్వ చేసిందా? ఆ అపూర్వని నేను అస్సలు వదిలిపెట్టను. ఈ క్షణమే వెళ్ళి దాని ప్రాణాలు తీసేస్తాను, దాన్ని చంపేస్తాను అని గగన్ అంటాడు. రే గగన్ వద్దురా అని శారద మాట్లాడుతూ ఉంటుంది. బావా వద్దు బావా వద్దు బావా అని భూమి, పూరి, శివ అడ్డుపడుతూ ఉంటారు. లేదు, నేను ఆ అపూర్వ ప్రాణాలు తీయాల్సిందే, నేను అస్సలు వదిలిపెట్టను అని గగన్ ఆవేశంగా కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఒసే అపూర్వ వస్తున్నానే, నిన్ను అస్సలు వదిలిపెట్టనే అని గగన్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ ఇంటి దగ్గర అపూర్వ టెన్షన్ పడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. అత్తయ్య ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య, బావ ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయారు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. మనం మామూలుగా చెప్తేనే గగన్ వినడు, ఇప్పుడు నిజం తెలుసుకున్న తర్వాత వాడిని మనం ఆపగలమా అని శారద చెప్తుంది. దాంతో భూమి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు గగన్ అపూర్వ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.